అత్తయ్య ఏం చేస్తున్నారు అత్తయ్య? ఏంటంటే కూర్చున్నారు?
ఏం చేస్తలేదే, టీవీ చూద్దామంటే టీవీ ఛానల్ అయిపోయింది.
అవునా?
పెద్దోడు పెద్దోడితో చెప్పి ఛానల్ వేయించాలి.
అయితే కూర్చోండి. ఈరోజు మీకు విషయం చెప్పనా? చిన్నమ్మాయి మొన్నటి స్కూల్కి వెళ్తుంది కదా, అంగన్వాడీలో నేర్చుకున్న అన్ని ఏబిసిడీలు అవన్నీ వన్ టూ త్రీలు సో వరుస పెట్టి రాసేసరికి టీచర్లు చాలా బాగా మెచ్చుకుంటున్నారంట అత్తయ్య. అసలు ఆ పెద్ద అమ్మాయి వచ్చేసి అసలు మమ్మీ చెల్లిని ఇలా మెచ్చేసుకుంటున్నారు, అసలు అందరూ ముద్దు చేసేస్తున్నారు, అసలు ఎంత బాగా చెప్తుందో చెల్లి అని పెద్ద ఆమె మురుచుకుంటూ చిన్న ఆమె గురించి చెప్తుంది. అసలు చిన్న అమ్మాయి భలే చదువుతుందంట అత్తయ్య గారు. వాళ్ళ నాన్నకు చెప్తుంటే వాళ్ళ నాన్నగారు కూడా మురిసే మురుసుకుంటున్నారు. ఓకే తెగ మురుసుకుంటున్నారు అసలు. అమ్మో
అది బాగా బాగా చదువుద్ది, అది తెలివి ఉంది దానికి. మీరు బాగా చెప్తే, శ్రద్ధ తీసుకుని చెప్తే బాగా చదువుద్ది.
అదేంటో అత్తయ్య, చిన్న పెద్దమ్మాయి చిన్నప్పుడు ఎంత నిదానంగా ఉందో, ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చునేది, ఎక్కడున్నానా అక్కడ ఉన్నానా అక్కడ నుంచి బయటికి రామాకమ్మ నాన్న వచ్చి తీసుకొస్తారులే అంటే అక్కడి నుంచి వచ్చేది కాదు, ఆయన వచ్చినాకే బయటకు వచ్చేది. అట్లా కాకుండా ఈ చిన్న అమ్మాయి అసలు ఇక్కడ కూర్చోమంటే అటు పరిగెట్టడం, అక్కడ నుంచో నాన్న అంటే అటు వెళ్ళిపోవడం ఇటు వెళ్ళిపోవడం పరిగెట్టడం, అసలు దానికి అంతా భయం వేసేసి అక్షయ్కి అసలు డాడీ చెల్లిని అలా విడిగా వేరే స్కూల్లో వేయొద్దు డాడీ, నాతో పాటు వేయి డాడీ, నేను నేను జాగ్రత్తగా చూసుకుంటాను డాడీ, నేను మంచిగా చెల్లిని అని చెప్పేసి దానికి భయం వచ్చేసింది. అసలు ఎవరు తీసుకెళ్ళిపోతారో చెల్లిని అని చెప్పేసి అసలు కంగారు కంగారు పడిపోయింది అనుకోండి. ఇక నాన్నగారు ఇక అక్క ఇంత కేర్గా ఇంత ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పేసి ఇక ఆ అక్కతో పాటే ఇస్తారు అత్తయ్య.
దానికి చెల్లంటే ప్రాణం ఎక్కువ. దాన్ని గబగబా ఏమైనా సరే చూసుకుంటుంది, చెప్పుద్ది, బాగా తెలివిగా ఉంటుంది పిల్ల. ఆ చెల్లంటే చాలా ప్రాణం దానికి.
అసలు ఎంత ఇది చేద్దాం అనుకున్నారు వచ్చిన కాడి నుంచి చెల్లి అటు చేయకురా ఇటు చేయకు, అటు అట్లా ఉండు ఇట్లా ఉన్నానా అట్లా చేయకూడదు అని అసలు ఎన్ని మాటలు చెప్పుద్దో. ఆ చిన్నోడేమో అసలు ప్రతి దానికి ఆ అక్కని ఇది చేస్తూ ఉంటాడు, ఇసుకిస్తాడు అసలు. అక్క నువ్వు నాతో పాటు ఆడుకో ఆడుకో అని అసలు రాసేటప్పుడు అది ఇసుకిస్తుంది, అసలు వద్దంటే చెప్తే చేయదు, ఎందు ఏడ్ చేసిద్ది. చెల్లి ఏడిస్తే నేను ఎక్కడ అరుస్తానో అని చెప్పేసి చెల్లి కోసం వచ్చేసి, చెల్లి ఆడకురా మమ్మీ మళ్ళీ ఇంటి కోపడిద్ది అని పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అసలుకి చెల్లిని ఆ పంపించేసాను అత్తయ్య.
ఈరోజు క్యారేజీ పంపించేసావా?
ఇదేంటంటే ఇవాళ గుడ్లు వండమంది, గుడ్లు వండమంటే ఇంకా దోసకాయ ఉంది కదా పాడైపోయింది అని చెప్పేసి ముందు దోసకాయ టమాటా ఇవాళ వేస్తానన్నా, రేపు పొద్దున్న దోస మామూలుగా టమాటా వండేస్తాను, టమాటా కోడిగుడ్డు వండుతానులే అని చెప్పా. సరేలే మమ్మీ అని ఈరోజు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇక చక్కగా స్కూల్లో చిన్నమ్మాయి అయితే వాళ్ళు వెళ్ళనని ఏడ్చింది చాలాసేపు బ్రష్ చేసుకునేటప్పుడు ఇట్లా ఏడుతుంది అసలు.
ఏడుస్తుంది.
వాళ్ళ నాన్నగారు వచ్చి కాసేపు ఏదో ఒకటి చదివి చెప్పి నాన్న నువ్వు అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అని చెప్పేసి పంపించారనమాట. ఇక అట్టట్టే వెళ్ళింది. ఇగోండి ఇక్కడే ఉన్నారు. మొత్తం పని అంతా అయిపోయింది, పని అయిపోయింది.
ఉమ్.
ఇంక అందుకే నాకు ఇది బోర్ కొడుతుంది, చిరాకు వచ్చేసి.
అదే ఛానల్ చూద్దామంటే ఛానల్ కూడా లేదని కూర్చున్నా.
అది అత్తయ్య మరి నేను ఇంట్లో ఒక ఎర్రచీర ఉంది, అంతకుముందు మీకు చెప్పాను కదా, అది ఎర్రచీర ఈ మధ్యన వీడియోలు తెస్తున్నాగా దానిలోకి అని చెప్పేసి కుట్టించుకున్నాను అనమాట.
ఆ,
ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, జాకెట్ ఎలా ఉందో చూసి చెప్పండి.
ఆ, ఆ.
ఇదిగోండి అత్తయ్య, ఇదే చీర, చీర ఏమో ఇది. ఇదిగో జాకెట్ చూడండి ఎలా ఉంది, ఎలా ఉంది అత్తయ్య? వెనకమాల ఎలా ఉంది చూడండి, బాగుంది కదా, మోడల్ బాగా కుట్టింది కదా.
బాగుంది బాగుంది, బాగా కుట్టారు. ఉమ్, ఉమ్, బాగా కుట్టింది. ఉమ్, ఇది
జాకెట్ అంతా బాగా కుట్టింది, పళ్ళు కూడా బాగా అంటే డిజైన్ కూడా బాగుంది, చేతుల మీదకి వచ్చేలాగా వర్క్ బాగా పెట్టింది.
ఉమ్, బాగుంది. ఉమ్, తాళ్ళు కూడా తాళ్ళు పెట్టి ఇటు. ఆ, బాగా కుట్టింది.
చాలా బాగుంది అత్తయ్య. ఇగో కుచ్చులు పెట్టింది.
ఈ- ఉమ్.
అసలు ఈ పెట్టడానికి ఇప్పుడు ఎవరు పెట్టేది, మనం పెట్టి కుట్టించుకోవాలంట.
వీడియోలో బాగుంటుంది. ఇలా ఇలా కుట్టించుకుంటే చీరలు ఇలా.
ఇగో చీర చూడండి ఒకసారి, తనకాయ వర్క్ చూడండి, ఇది ఎంత బాగుంది కదా.
ఉమ్, బాగుంది. చీర వర్క్ కూడా ఇది పైట సింగ్ వచ్చింది.
బాగా ఎక్కువ వర్క్ వచ్చింది.
ఉమ్,
అసలు ఈ మధ్యలో ఇలాంటి చీరలు కట్టలేదు కదా అత్తయ్య, అందుకే ఇప్పుడు ఇది కడుతున్నా, వీడియోలో కట్టుకుందాం అని చెప్పేసి.
ఉమ్, అవును. బాగుంటుంది. వీడియోలో కట్టుకుంటే బ- చాలా బాగుంటుంది.
ఎలా ఉందంటారు, బాగుందా?
ఉమ్, బాగుంది. ఇది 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 ఇలా వచ్చి పైట సింగ్ వచ్చి జాకెట్ కూడా బాగా కుట్టింది. ఉమ్.
వీడియోలకి ఈ చీర బాగుంటుంది కదా అత్తయ్య.
చాలా బాగుంటుంది. ఇది చక్కగా ఇది వచ్చింది, పైట సింగ్ అది కూడా వచ్చింది, చాలా బాగుంటుంది. వీడియోలో చాలా బాగుంటుంది. ఉమ్.
సరే అత్తయ్య, తింటాకి ఏం ఊసుకోవట్లేదు అత్తయ్య, ఏదైనా చేయొచ్చు కదా. బయట అంతా చల్ల చల్లగా ఉంది వాళ్ళ వాతావరణం, కారం కారంగా ఏం చేయండి అత్తయ్య.
ఇప్పుడంటే భోజనం టైం అవుతుంటే ఇప్పుడేం కారం కారం తీస్తాం? ఇప్పుడేం తింటావు?
నాకైనా సరే ఇప్పుడే కావాలి అత్తయ్య.
ఆ బిస్కెట్లు ఉండేగా, బిస్కెట్లు చెకోడీలు ఉండేగా, అవి తిను.
అబ్బా వద్దు అత్తయ్య, నాకు ఇప్పుడు కారం కారంగా ఏం తినాలనిపిస్తుంది అత్తయ్య.
భోజనం టైం అవుతుంటే ఇప్పుడేం తింటావే?
భోజనానికి ఇంకా చాలాసేపు టైం ఉంది అత్తయ్య.
ఇప్పుడేం తింటావు? ఇంకా ఏముంటాయి ఇంట్లో?
గుడ్లు ఉన్నాయి అత్తయ్య, మర్చిపోయి గుడ్లు అంటే గుర్తొచ్చింది. గుడ్లతో మీరు మామయ్యకి టమాటా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు ముక్కలు అవన్నీ వేసి వేస్తారు కదా అత్తయ్య కారం కారంగా, నాకు అట్లా వేసి పట్టింది అత్తయ్య.
ఇప్పుడు భోజనం టైం అవుతుంటే ఇప్పుడు గుడ్డు అంటే ఏంటి? భోజనం తినేటప్పుడు ఎత్తలే.
ఆహా అప్పుడు వద్దు అత్తయ్య, అప్పుడు చాలా టైం ఉంది, అందుకే ఇప్పుడు అయింది.
సరే వెళ్ళేసుకొత్త కానీ ఇక్కడే ఉండు.
ఓకే అత్తయ్య. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అత్తయ్య గారు ఆమ్లెట్ వేయడానికి వెళ్ళారు కానీ అది కొంచెం టైం పట్టేలా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినాక మీకు ఏమనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలా వెళ్ళే ముందు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.